మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై.
మేమందరం ఈరోజు రెడ్డి దగ్గరకు రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి పొరపాటు ఏంటంటే, కొంతమందిని టీడీపీ నాయకులు కొంత ఉసిగొలిపి, కొంత అటు ఇటు చెప్పి నమ్మబలికించి మన బీజేపీ నాయకుల దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి బలవంతంగా పార్టీ యొక్క కండువలు కప్పి వాళ్ళకి అనేక రకాలుగా దుష్ప్రచారం చేయడం, మన పార్టీ తరపున అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేక రకాలుగా దుష్ప్రచారం చేసి వాళ్ళకి బలవంతంగా కండువలు వేయించడం జరిగింది. కానీ ఈరోజు మేము దాన్ని ఒప్పుకోకుండా దాన్ని తిప్పికొడుతూ ఈరోజు మళ్ళీ మేము చేసినటువంటి మన పొరపాటుని మళ్ళీ దాన్ని రీకలెక్షన్ చేసుకొని ఈరోజు మళ్ళీ మేము తిరిగి మా గూటికి మేము చేరుతున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు లాజర్.
గ్రామానికి సంబంధించినటువంటి రైతులు అయితేనేమి, ఎస్సీ కార్యకర్తలు అయితేనేమి, బీసీ కార్యకర్తలు అయితేనేమి, అందరూ కూడా మా వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి వచ్చి వాళ్ళు చెప్పుకోవడం ఏమంటే, మొన్న ఇంతకుముందు మొన్న దొడ్డికేరులో కూడా ఎలా జరిగిందో జాలి మంచిలో కూడా అదే సన్నివేశము రిపీట్ అయింది. ఏదో ఫలానా ఒక పనులు పోదామండి, ఏదో పనులు అడుగుదాము, బీజేపీ వాళ్ళు ఏమో ఇస్తారని చెప్పి ఇట్లా నమ్మకాలు తోలుకొని పోయి మళ్ళీ అడివప్ప అయితేనేమి, భాగ్యప్ప అయితేనేమి, అబ్రహాం అయితేనేమి, ఇంకా ఇట్లాంటి వాళ్ళని మభ్యపెట్టి పిలుచుకోపోయి కండువాలు వేయించడం జరిగింది.
సునకం రామాయ.
వాళ్ళు గ్రహించిన తర్వాత ఇదేం మనం రైతులు కదా, మేము మమ్మల్ని ఎందుకు ఇట్లా పట్టుకొచ్చారని చెప్పేసి దాన్ని మళ్ళా మేము ఆ పార్టీకి ఇష్టం లేదు, కొనసాగేదే లేదు, ఎప్పటికి మేము సాయిరెడ్డికి విధేయులు అని చెప్పేసి ఆ కండువా మా భుజం మీద పడింది కాబట్టి దాన్ని ప్రక్షాళన చేయించుకోవాలనే ఉద్దేశంతోనే మళ్ళీ వచ్చి వీళ్ళందరూ కూడా కండువాలు కప్పుకొని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.
ఇలాంటి మొన్ననే చెప్పినాం, దొడ్డనికేరి విషయంలో చెప్పినాం వాళ్ళకి, ఎవరైనా స్వచ్ఛందంగా వస్తే పిలిచి పార్టీలో పిలుచుకోవాలి, కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మభ్యపెట్టి పిలుచుకొని పోయి ఇలాంటి పనులు చేయడము వాళ్ళకి ఆశ నవ్వులాట్లనే, ఆ పార్టీకి నవ్వులాట్లే, బీజేపీ పార్టీకి నవ్వులాట్లే. ఇలా అయినా గణకల గ్రామంలో కూడా అంతే, ఎన్నో 200 కుటుంబాలు చేరినాయి. దాంట్లో మా పార్టీ వాళ్ళు ఒక్కరు లేరు. ఆల్రెడీ మా పార్టీ నుంచి వాళ్ళంతా తరిమి మా వాళ్ళకు నచ్చక మాము ఎప్పుడో వాళ్ళ పక్కన పెట్టినా వాళ్ళు ఎంత వాళ్ళు అక్కడ వెళ్ళి మా వైఎస్ఆర్ మీరు బేకుంటే బీజేపీలోకి మామూలుగా చేరినామని చెప్పుకోవడం అది వేరే విషయం. వైఎస్ఆర్ కార్యకర్తలు దాంట్లో చేరినామని చెప్పుకోవడం తప్పది. ఆ గణకల్లో చేరిన వాళ్ళు కూడా ఎవరు కూడా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు లేరు. అన్నీ చూస్తున్నాం మనము. ఇలాంటి కొంతమంది పల్లెల్లో తెలుగుదేశం కార్యకర్తలు మభ్యపెట్టి చేరినారు, ఆ ఫోకస్ చేపించుకుందాము, దాన్ని ఒక దీని మాదిరిగా తీసుకోపోదాము, ఒక వేవ్ మాదిరిగా తీసుకుపోదామనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇట్లా బయటికి పడ్డప్పుడు మళ్ళీ వాళ్ళకి సిగ్గు చేటుగా అనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళు వచ్చి రివర్స్ వచ్చి ఇట్లా బయటకు పడినప్పుడు ఏమనిపిస్తుంది, సిగ్గు చేటు ఆ పార్టీకి అనిపిస్తుంది. జాలమంచి గ్రామంలో కూడా మాకు మంచి పట్టు ఉంది, చాలా బాగా పట్టు ఉంది. నేను ఒకే విషయం చెప్తాను, బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ క్యాండిడేట్ కొత్త కాబట్టి అతను మాకు ఊరికే సార్కి విమర్శించాలన్నా కూడా మనసు రావడం లేదు, ఆయన కొత్త క్యాండిడేట్ కాబట్టి. తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం లీడర్లు కానీ, మిగతా వాళ్ళకి కానీ మండలం తరపున అయితే ఒకే మాట చెప్పగలను నేను. ఆదోని మండలం తరపున అయితే ఒకే మాట చెప్పగలను, మీరు గెలిచేది దేవుడి ఎరుగు కానీ మేము ఆదోని మండలం తరపున మేము ఉంటాం నాయకులు, ఆదోని మండలం తరపు నాయకులకు కానీ నాయకులు కాబట్టి చెప్తున్నాం కాబట్టి వెనుక్కుండే వాళ్ళు ఎంతెంతో ఊరికి మాట్లాడుతున్నారు, మల్లప్పనది ఇంకోనంత, ఎల్లప్పనది ఇంకొక నాయకుడు అనొద్దు. నేను ఒక్క విషయం ఛాలెంజ్ చేయగలను వాళ్ళకి, ఒక్క విషయం ఛాలెంజ్ చేయగలను. మీరు గెలిచే విషయం పక్కన పెట్టండి, 10,000 మెజారిటీకి ఒక్క ఓటు తగ్గితే ఛాలెంజ్ చేసి చూపిస్తాను. మేము నా వైఎస్ఆర్సీపీ మండల అభ్యర్థులకు రాజీనామా చేసి కనబడం మేము. మీరు గెలిచే దేవుడు ఎరుగు, మా మండలం ఒకటే, టౌన్ కూడా కాదు. 10,000 ఓటుకి ఒక్క ఓటు తగ్గించి చూపించండి మీరు. ఊకే వాడు అతను వెనక్కు కూర్చొని కొత్త క్యాండిడేట్కి ఇట్లాంటి వాళ్ళు ఎవరు దిశ పోయి చేరేయడము ఏదో అంతా మాకే ఉంది, అంతా మా తరపునే నడుస్తూ ఉంది, మా ఊరు నేను ఎట్లా చెప్తే అట్లా ఇట్లా మభ్య పెట్టుకొని అదంతా ఏమైనా లాక్కోవాలని ఉంటారేమో కానీ అది వేరే విషయం. కానీ మా కార్యకర్తలు అయితే ఎప్పటికీ విడిపోరు. వైఎస్ఆర్సీపీ మండలంలో చాలా పకడ్బందీగా ఉంది. ఏ ఊర్లో అయినా కానీ పోయిన తూరి మెజార్టీలు ఏమున్నాయో ఒకరి చాట్ తీసుకోమన్న వాళ్ళని, మరి ఆ చాట్ లిస్ట్ ప్రకారము ప్రతి విలేజ్లోన మళ్ళీ 10% 20% ఓట్లు పెంచే తీరుతాం కానీ ఒక్క ఓటు తగ్గించేదే లేదు.
తగ్గించే ప్రసక్తే ఉండదు. ఆదోని మండలం సంబంధించిన కూడా నేను గట్టిగా చెప్తున్నా. మనకి టౌన్ కూడా మన పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళు టౌన్ ఇన్ఛార్జీలు వేరు. టౌన్ కూడా ఇప్పుడు ఊహించని రీతిలో ఖచ్చితంగా హై మెజార్టీ వస్తుంది. వీళ్ళు ఊకే ఇట్లా మైకులు పట్టుకొని ఎవరైనా మామూలు కార్యకర్త ఏం పేమెంట్ వ్యక్తులను పిలుచుకొని మీటింగ్లు పోయి చూపించుకునేదే అదే తృప్తి పొందాల్సి వస్తుంది. కానీ వాళ్ళకి లోపల మాత్రము పకడ్బందీగా ఓట్లు పడే పరిస్థితి లేదని చెప్పేసి మనం చెప్తున్నాం. మొన్న దొడనికేరిది విషయం కూడా అయ్యింది. మరి ఇప్పుడు జాలమంచి రిపోర్ట్ అయితే ఉంది. ఇట్లా వేరే ఊరిలో కూడా అట్లా మభ్యపెట్టి కండువాలు వేసుకుంటే అక్కడ ఉండరు. ఏదైనా కానీ వాడికి ఇష్టపూర్వకంగా ఉంటే ఉంటారు, కానీ ఇట్లా మభ్యపెట్టి పిలిచకపోతే ఉండరు. పైగా మన ఎస్సీ క్యాండిడేట్లు కూడా అందరూ చాలామంది కూడా ఉత్సాహంగా మేము ఇంకా ఈ వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చి పార్టీని బలోపేతం చేసి మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం జాలమెంచులు అని చెప్పేసి వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు. మరియు వాళ్ళని ఇప్పుడు మనకి మారపైతేనేమి, ఎంపీటీసీ వీరేష్ అయితేనేమి, మన వెంకటేశ్వర అయితేనేమి లీడరు శాంతకుమార్ అయితేనేమి, వీళ్ళ తరపున వచ్చి అందరూ కూడా మాకు చేరినారు. ఆ విలేజ్ సంబంధించినటువంటి వైఎస్ఆర్ కార్యకర్తలు మేము గుండెలో పెట్టుకుంటాము. వాళ్ళు ఏ సమయంలో ఏ పనికి వచ్చినా మన ఎమ్మెల్యే గారు సాబిరెడ్డి గారికి తెలిపి, మన మనోజ్ రెడ్డి గారికి ఎంత యువకులు వీళ్ళు యువ నాయకుడు కూడా తెలిపి వాళ్ళకి ఏ సందర్భంలో కానీ సహాయ సహకారం మా పార్టీ తరఫున అందిస్తామని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. మండల గౌరవ అధ్యక్షులు ఆదోని.